Hello friends, good morning. ఈరోజు న్యూస్ పేపర్లో రేవంత్ రెడ్డి గారు రాసిన మాటలు చూద్దాము. వేషాలు వేస్తే కుదరదు, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు. మీ వెనకాల ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో తెలుసు. మూతపడిన కాలేజీలకు వాళ్ళ నాయకులు పర్మిషన్ అడిగారు, ఇవ్వనందుకు ఇలా గవర్నమెంట్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? వచ్చే ఏడాది నుంచి డొనేషన్లు ఎలా వసూలు చేస్తారో చూస్తా. వార్నింగ్, CM Revanth Reddy గారు వార్నింగ్. ప్రైవేటు కాలేజీల యాజమాన్యులు చేస్తున్నది సేవ కాదు, వ్యాపారం. ప్రైవేటు యాజమాన్య ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు చేస్తున్నదంట సేవ కాదంట, వ్యాపారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్. అంటే ఈ నాయకుల వాళ్ళపైన బయట ఎవరైతున్నారో వాళ్ళందరి మీద చాలా సీరియస్గా ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy serious. Kishan Reddy, K T R bad bad brothers. Kishan Reddy మరియు కేటీఆర్ అంట బ్యాడ్ బ్రదర్స్ అంట వాళ్ళిద్దరు. డెవలప్మెంట్ అడ్డుకుంటున్నది వాళ్ళే. వాళ్ళిద్దరు కలిసే ఈయన చేస్తున్న డెవలప్మెంట్ని అడ్డుకుంటున్నారు. ఈయన మంచి మంచిగా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు CM Revanth Reddy అన్న, వీళ్ళిద్దరు కలిసి అడ్డుకుంటున్నారు. కేటీఆర్ ఓ సోంబేరోడు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడాల్సిన మాటలు, రాక రాక ఒక మంచి అవకాశం వచ్చింది మీకు సీఎం అని, ప్రజలకు ఏం చేద్దాం మనము, ఎట్లా ఏందనేది ఆలోచించి డెవలప్మెంట్ కోసం మీరు ఆలోచించాలి. ఇందులో భాగంగానే కవిత సహా అందరినీ బయటకు పంపి పంపారు. హైదరాబాద్కు కేటీఆర్ తీసుకొచ్చింది గంజాయి, డ్రగ్స్ మాత్రమే. సీఎం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేటీఆర్ గారు చేసిన డెవలప్మెంట్, ఆ రోడ్లు కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని కావచ్చు, ఆ తీసుకొచ్చిందంతా మీకు ఏం కనిపించట్లేదు. మీరుంటున్నది కూడా జూబ్లీహిల్స్ ప్రాంతంలోనే. వస్తుంటే పోతుంటే హైటెక్ సిటీ దగ్గరలో మీకు, కూటవైపు దూరంలో హైటెక్ సిటీ మీకు కనిపించట్లేదు. హైదరాబాద్కు కేటీఆర్ తీసుకొచ్చింది గంజాయి, డ్రగ్స్ మాత్రమే. ఇది ఈరోజు న్యూస్. Thank you friends.